Siddipet జిల్లా దుబ్బాక మండలం పోతారం స్వగ్రామంలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. పట్టణ ప్రాంతాల్లో కనీసం పోలింగ్ శాతం పెరగాలన్నారు. క్రికెట్ మ్యాచ్ ఉంటే 100% చూస్తున్నారు, కానీ ఓటు హక్కు వినియోగించుకోవడం లేదన్నారు.
ప్రజలు చదువుకున్న వాళ్ళు కూడా తప్పు పని చేస్తున్నారు. ఈరోజు యూత్ కూడా తప్పు పని చేస్తున్నది. నా మనవేమంటే మీరందరూ కూడా దయచేసి భవిష్యత్తులో మరి మనం ఒక ప్రశ్నించే గొంతు కావాలన్నా, మరి మనం ఆఫీసులో కూర్చోనో ఏసీలలో కూర్చోనో మరి ప్రజాస్వామ్యంలో వాళ్ళని వీళ్ళని విమర్శించే బదులు నిజంగా మనకి ఈరోజు మంచి ప్రభుత్వం ఎవరు కావాలి, మంచి నాయకుడు ఎవరు కావాలి, మరి నిజంగా ప్రజాస్వామ్యంలో మనం ఒక గౌరవంగా బతకాలంటే మనకి ఏ నాయకుడు అయితే బాగుంటుందని చెప్పి మరి ఆలోచించే శక్తి ఉన్న వాళ్ళు ఈరోజు ఓటు వేయకుండా మరి ఇళ్ళలోనే కూర్చుంటుండ్రు. మరి భవిష్యత్తులో కూడా ఇది చాలా డేంజర్, ప్రజాస్వామ్యానికి ఒక మరి ఇది ఒక డేంజర్ విధంగా ఉంటుంది, అపాయకరమైన అతిపెద్ద మరి రుగ్మత. మరి భవిష్యత్తులో ప్రతి ఒక్క యువకుడు కూడా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరి నేను మా సొంత గ్రామం పోతారం నుంచి విన్నవించుకుంటూ, మరి ఈరోజు ప్రజాస్వామ్యం గొప్పది. మరి మనం నిజంగా ఓటు హక్కు వినియోగించుకోకపోతే మరి మనం దేశంలో ఉన్నామా లేమా అని కూడా మనల్ని మనల్ని ప్రశ్నించుకోవాలి.